ఎప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది ఏం బ్రేక్ఫాస్టో తెలుసా? మరమరాలతో. మరి మరమరాలతో బ్రేక్ఫాస్ట్ ఎలా ఏనేది ఎలా ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి రెండు కప్పుల మరమరాలను అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ మరమరాలని మనం నానబెట్టేసుకుందాము. ఈ మరమరాలను వచ్చేసి ఒక పది నిమిషాలు అయితే నానబెట్టేసుకోవాలి. మనకి మరమరాలు బాగా నానిపోతాయి. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది వేసేసుకొని ఇప్పుడు పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు మరొక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి కప్పు గోధుమ రవ్వనైతే వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు సూజీ రవ్వ అయినా తీసుకోవచ్చు, గోధుమ రవ్వ అయితే హెల్దీ కదా. ఒక కప్పు గోధుమ రవ్వనైతే వేసుకుందాం. అలాగే అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు, అలాగే ఒక కప్పు నీళ్ళైతే వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని ఈ రవ్వను కూడా ఒక పది నిమిషాలు అయితే నానబెట్టేసుకుందాం మనము. ఇలా మొత్తం కూడా కలిపేసుకొని ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఇంకా ఇప్పుడు ఈలోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక పెన్నం అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకొని సిమ్లో పెట్టుకొని ఈ పల్లీలను అయితే వేయించేసుకుందాము. టేస్ట్ అనేది అప్పుడే చాలా బాగుంటుంది. ఇలా పల్లీలు వేగిన తర్వాత ఇంకా ప్లేట్లు అయితే తీసి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కొద్దిగా నూనె అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా కొంచెం నూనె అయితే వేసుకొని ఇందులోకి ఒక స్పూన్ అంత జీలకర్ర, అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇందులోకి కొంచెం చింతపండు కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని పచ్చిమిర్చి కూడా మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి వేయించుకున్న పల్లీలు, అలాగే ఇందాక వేయించి పెట్టేసుకున్నాం కదా పచ్చిమిర్చి, జీలకర్ర, ఎల్లిపాయలు, ఇవి కూడా వేసేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే నీళ్ళు, ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఇక్కడ వచ్చేసి పోపు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీ కూడా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. కావాలంటే ఇంకా నీళ్ళు వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఇంకా కొంచెం నీళ్ళు అయితే వేస్తున్నాను నేను. ఇంకా ఈ పోపు కూడా పెట్టేసుకుందాం. ఇంకా అంతే, ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈలోపు మనకి రవ్వులు రవ్వ బొరుగులు కూడా రెండు కూడా నానింటాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి పది నిమిషాల తర్వాత చూడండి మనకి బొరుగులు కూడా నానిపోయాయి, చూసారు కదా. ఇప్పుడు ఈ బొరుగులను అయితే తీసేసుకుందాము. అలాగే ఇక్కడ పది నిమిషాల తర్వాత రవ్వ కూడా చూడండి నానిపోయింది. ఇప్పుడు ఈ బొరుగుల్ని తీసేసుకొని ఇందులోకి వేసుకుందాము రవ్వలోకి. ఇలా ఈ వాటర్ అంతా కూడా వంపేసుకొని ఈ రవ్వలోకి నానబెట్టుకున్న బొరుగులను అయితే వేసేసుకోవాలి. ఇలా నానబెట్టుకున్న బొరుగులన్నీ కూడా వేసేసుకోవాలి. ఇంకా వాటర్ అంతా కూడా పిండేసి ఇప్పుడు ఒక రెండు స్పూన్లంతా బియ్యం పిండిని అయితే వేసుకుందాము. బియ్యం పిండి లేకపోతే వేసుకోకున్నా పర్లేదు. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి ఇదంతా కూడాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఈ రవ్వని బొరుగుల్ని అన్నిటి కూడా వేసేసుకోవాలి. ఇంకా ఎంత అయితే పడుతుందో అంత వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు అయితే వేసుకుందాము. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇలా పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాం అంతా కూడాను. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి. ఇలా ఇంకా మిగతాది కూడా పట్టేసుకున్నాను నేనైతే. ఇలా పట్టేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ అంత జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా, ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసుకొని ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుందాము. పసుపు వేసుకుంటే కొంచెం కలర్ కూడా బాగుంటుంది చూడడానికి. ఇలా పసుపు కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా ఈ విధంగా అన్నీ వేసేసుకొని ఇంకా కలిపేసుకోవాలి.
అలాగే లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందాం. ఇంకా ఇలా కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా ఒక చిన్నది ఒక పోపు కడాయి అయితే పెట్టేసుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఇలా కొంచెం నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి నువ్వులు అయితే వేసుకోవాలి ఈ విధంగా. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి పిండిని అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక గరిట పిండిని వేసుకొని సిమ్లో పెట్టుకొని పెట్టుకొని కాల్చుకొని, హైలో అస్సలు పెట్టకూడదు, లేదంటే లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇలా ఒక సైడ్ కొంచెం బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. చూసారు కదా మనకి ఎంత బాగా పొంగిందో. ఇప్పుడు ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా ఇంకో సైడ్ కూడా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, మూత పెట్టేసుకొని. ఇలా ఇంకో సైడ్ కూడా కాలిన తర్వాత తీసేసుకుందాము. ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. కొంచెం నూనె అయితే వేసుకొని ఈ విధంగా ఇందులోకి కొన్ని నువ్వులు అయితే వేసుకుందాము. ఇలా వేసేసుకొని పిండిని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని సిమ్లో పెట్టి కాల్చుకోవాలి. ఇందాక ఎంత కాల్చుకున్నామో అలాగా. ఇలా ఇంకొక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పుకోవాలి. ఇంకా చూసారు కదా మనకి ఎంత బాగా పొంగిందో, చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని కాల్చుకోవడమే, సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు ఇంక ఇటు సైడ్ కూడా కాలింటుంది చూడండి. ఇప్పుడు ఇది తీసేసుకుందాము. చూసారు కదా రెండు వైపులా కూడాను బాగా కాలింది. ఇంకా అన్ని బందోసలు కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే బం బందోసలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా టేస్ట్ చూసేద్దాం. ఇప్పుడు బందోసలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా మనం చేసుకున్నాం కదా ఆ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాం. ఇప్పుడు చూసారు కదా చాలా అంటే చాలా స్పాంజీగా చాలా టేస్టీగా ఉంటాయి. లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయింది. చూసారు కదా ఎంత స్పాంజీగా వచ్చాయో. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయన్నమాట ఈ బందోసలు. మీరు కూడా ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసి చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే మరమరాలతో బందోసలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.